ఎన్నికల ఫలితాలకు సరిగ్గా 5 రోజుల సమయం ఉంది. ఐదో రోజు మధ్యాహ్నం నాటికి ఏపీకి కాబోయే సీఎం ఎవరు అన్నది తేలిపోతుంది. అయితే ఇప్పటికే ఇటు tdp కూటమి, అటు ycp గెలుపు మాదంటే మాదంటూ గొంతు చించుకుని మరీ అరుస్తున్నాయి. ఆయా పార్టీల నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరీ విజయం మాదేనంటూ ధీమాగా చెప్తుంటే, మరోవైపు సోషల్ మీడియాలో కూడా రెండు పార్టీల అభిమానుల మధ్య బిగ్ డిబేట్లు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఏపీలో రెండే రెండు వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి, యమ హాట్ టాపిక్గా మారిపోయాయి. అందులో ఒక వార్త ycp క్యాంపు క్రియేట్ చేసింది, అయితే మరో వార్త tdp క్యాంపు నుంచి వచ్చింది. ఈ రెండింటిలోనూ ఏ వార్త నిజం, ఏది అబద్ధం, ఈ రెండు వార్తలను అసలు నమ్మొచ్చా నమ్మకూడదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ycp సోషల్ మీడియా క్యాంపు నుంచి వచ్చిన వార్త గురించి చెప్పుకుందాం. ఏపీలో జగనే అధికారంలోకి వస్తున్నాడు అని ధీమాగా చెప్పడానికో, తమ కార్యకర్తల్లో ధైర్యాన్ని పెంచి పోషించడానికో ఏమో కానీ జూన్ 9వ తారీఖున విశాఖలో jagan గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటూ వేదికతో సహా, ముహూర్తంతో సహా, టైంతో సహా సోషల్ మీడియాలో ఓ వార్తను వదిలారు. ఇది నిజంగా ycp నుంచి వచ్చిన అధికారిక ప్రకటన కాదా అన్నది ఆ పార్టీ నాయకులు చెప్పడం లేదు. కానీ సోషల్ మీడియాలో ycp అభిమానులంతా ఇదే పోస్టును పదే పదే రీపోస్ట్ చేస్తున్నారు. చూసారా, మేం ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాం, గెలుపుపై మాకున్న ధీమా అది. ఎన్నికలు పూర్తయ్యాక మా నాయకుడు jagan వచ్చి ఐప్యాక్ టీంను కలిసి, సోషల్ మీడియా వీరులను కలిసి మనం గత ఎన్నికల్లో కంటే అధికంగా సీట్లను గెలుచుకోబోతున్నాం అంటూ ధైర్యంగా చెప్పారు. అది మాకున్న నమ్మకం. కానీ మీ నాయకుడు మాత్రం ఇంతవరకు అలా బహిరంగంగా ఎప్పుడూ చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు. చివరకు ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేదు, ఇన్ని సీట్లు వస్తాయని ధైర్యంగా చెప్పే సత్తా లేదు, మాతో మీకు పోలికేంటి అంటూ ycp క్యాంపు నుంచి, ycp అభిమానుల నుంచి, కార్యకర్తల నుంచి ఈ తరహా పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, ఏపీలో jagan మళ్ళీ అధికారంలోకి రావడం గ్యారంటీ, ఇదిగో ప్రూఫ్ అంటూ జూన్ 8, 9 తారీఖుల్లో విశాఖలో ఒక్కటంటే ఒక్క హోటల్ కూడా ఖాళీగా లేదు, అన్ని హోటల్స్, రెస్టారెంట్లు, లాడ్జ్లు అన్నీ బుక్ అయిపోయాయి, ఇదే అదనంటూ ప్రైవేట్ ట్రావెల్స్ కూడా జూన్ 8, 9 తారీఖుల్లో విశాఖకు వెళ్లే రూట్లలో ఛార్జీలను పెంచేశాయి. హోటళ్ళు, విల్లాలు, లాడ్జీలు కూడా విశాఖలో రేట్లను పెంచాయి. జగనే మళ్లీ గెలుస్తున్నాడన్న క్లారిటీ వ్యాపారవేత్తలకు కూడా వచ్చేసిందంటూ మరో వార్తను ycp క్యాంపే మళ్లీ వదిలింది. ఇలా ఏ తరహా వార్త అయినా సరే, విశాఖ వేదికగా వస్తున్న ఎలాంటి వార్త అయినా సరే దాని ఉద్దేశం ఒకటే, ఏపీలో వచ్చేది మళ్ళీ జగనే అన్నది ఆ వార్త సారాంశం. అయితే jagan గెలుస్తారో లేదో అన్న విషయాన్ని మనం ప్రస్తావించనక్కర్లేదు, ఆ విషయాల జోలికి మాత్రం మనం పోవద్దు. కానీ అసలు విశాఖలో రియల్ పిక్చర్ ఏంటి, అసలు నిజంగానే బస్సులు కిటకిటమంటున్నాయా, కిటకిటలాడిపోతున్నాయా, బస్సులు అసలు లేవా, ప్రైవేట్ ట్రావెల్స్ ఆ రూట్లో అసలు లేవా, రేట్లను పెంచేసాయా లేదా అన్నది ఒక్కసారి రియాలిటీగా చెక్ చేద్దాం.
బస్సుల బుకింగ్స్కు సహజంగా ఏపీఎస్ఆర్టీసీ, అభిబస్, రెడ్ బస్సులను ఎక్కువగా మంది వాడుతూ ఉంటారు. ముందుగా నేను ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్కి వెళ్ళాను. విజయవాడ నుంచి Visakhapatnam నికి రూట్ సెలెక్ట్ చేశాను. జూన్ 8, 9 తారీఖుల్లో అసలు బస్సులు ఉన్నాయా లేదా బుక్ అయిపోయాయా అన్నది చెక్ చేశాను. కుప్పలు కుప్పలుగా సీట్లు అయితే ఉన్నాయి. సీట్లు అయిపోతున్నాయి, వెంటనే బుక్ చేసుకోండి అంటూ రెడ్ అలర్ట్ ఏమిటివి ఏమీ లేవు. అన్ని సీట్లు, అన్ని బస్సులు ఖాళీగా ఉన్నాయి. ఇక అభిబస్ వెబ్సైట్లోకి వెళ్ళి ప్రైవేట్ ట్రావెల్స్ పరిస్థితి కూడా ఎలా ఉందా అనేది చెక్ చేశాను. Orange travels, Jagan travels, SVKDT travels, morning star travels, Navayuga travels, Sri Venkataramana travels, lucky travels అంటూ చాలానే ట్రావెల్ ఏజెన్సీలకు సంబంధించిన బస్సులు కూడా ఉన్నాయి. వాటిల్లో కూడా సీట్లన్నీ ఖాళీ అయిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయన్న పరిస్థితే నాకైతే ఆ వెబ్సైట్లలో ఉన్న బస్సుల్లో కనిపించలేదు. సరే, బస్సుల సంగతి పక్కన పెడితే విశాఖలో హోటల్స్లో పరిస్థితి ఎలా ఉందన్నది కూడా చూద్దాం. విశాఖలోని లాడ్జీలు, హోటల్స్, విల్లాలు వంటివన్నీ కూడా బుక్ అయిపోతున్నాయి, అసలు ఖాళీలు లేవు. jagan ప్రమాణ స్వీకారాన్ని కనుక మీరు చూడాలనుకుంటే వెంటనే త్వరపడండి అంటూ ఓ పోస్టు తెగ వైరల్ అయింది కదా. నిజమేనా కాదా అనేది bookings.com వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేశాను. అగోడా వెబ్సైట్లోకి వెళ్ళి మరీ చెక్ చేశాను. హోటల్స్, లాడ్జు వంటివి పెద్ద సంఖ్యలో జనాలకు బుక్ చేసుకోవాలంటే సహజంగా వీటినే వాడుతుంటారు. లవర్స్, ఫ్రెండ్స్ సరదాగా కలుసుకోవాలంటే మాత్రం ఓయోను వాడుతూ ఉంటారు. ఓ 30 మందికి జూన్ 8, 9 తారీఖుల్లో 10 రూమ్స్ కావాలంటూ సెర్చ్ చేస్తే హోటల్స్, రెస్టారెంట్లు, విల్లాల లిస్ట్ అయితే కుప్పలు కుప్పలుగా వచ్చేస్తుంది. విశాఖలో రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సోషల్ మీడియాలో కనిపించిన ప్రచారానికి రియాలిటీకి మాత్రం నిజంగా పూర్తి వ్యత్యాసం అయితే ఉంది. సో దీన్ని బట్టి చెప్పొచ్చేది ఏంటంటే ycp క్యాంప్ వదిలిన ఫీడ్ ఏదైతే ఉందో విశాఖలో జూన్ 8, 9 తారీఖుల్లో అసలు హోటల్స్ దొరకటం లేదని, లాడ్జ్లన్నీ ఫుల్ అయిపోయాయని, బుక్ అయిపోయాయి అంటూ ఏదైతే ప్రచారం నడిచిందో అదంతా ఫేక్ అని మాత్రం తేల్చి చెప్పవచ్చు. మీకు పక్కాగా ప్రూఫ్లు కూడా చూపించాను. నమ్మలేకపోతే ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి మీరు కూడా ఓ లుక్ వేయండి, చెక్ చేయండి, నిజం మీకే అర్థమైపోతుంది. అయితే ఓ డౌట్ అయితే మీకు వచ్చే ఉంటుంది. మరైతే ఇలాంటి ఫేక్ ప్రచారానికి ycp ఎందుకు పూనుకుంది అనే డౌట్ అయితే మీకు వచ్చే ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ycp కార్యకర్తల్లో మనోధైర్యాన్ని క్రియేట్ చేయటం, ఎన్నికల ఫలితాల వరకు కూడా కార్యకర్తల్లో ధీమా సడలిపోకుండా ఉండేలా చేయటం. ఇక మరో కారణం ycpకి మద్దతుగా బెట్టింగ్స్ను ప్రభావితం చేయడం. ప్రస్తుతం అయితే కూటమి అధికారంలోకి వస్తుందంటూ మెజార్టీ మంది బెట్టింగ్లు వేస్తున్నారు. ycp అధికారంలోకి వస్తుందంటూ బెట్టింగ్లు వేస్తున్న వాళ్ళు తక్కువ. ఈ బెట్టింగ్ ట్రెండ్ కనుక ycpకి అనుకూలంగా లేకపోతే ఎన్నికల ఫలితాల నాటికే కార్యకర్తలు కాడి పారేస్తారు. ఫలితాలకు ముందే కార్యకర్తలు డీలా పడిపోతారన్నది ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్ ఉద్దేశం కావచ్చు. అందుకే ఇలాంటి ఫేక్ వార్తలను అయితే తెగ ప్రచారం చేస్తుంది. అయితే ఒక్కసారి గత ఎన్నికల తర్వాత ఏపీలో ఏం జరిగింది అనేది కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. 2019 ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత రిజల్ట్ నాటికి కాస్త టైం ఉంది. ఈ మధ్యలోనే chandrababu నానా రచ్చ చేశారు. ఎన్నికల కమిషన్తో పోరాడి మరీ కోర్టులు ఎక్కి మరీ కేబినెట్ మీటింగ్ను నిర్వహించారు.
ఆర్థికపరమైన నిర్ణయాలను తీసుకునక్కర్లేదు, కానీ విధానపరమైన నిర్ణయాలు తీసుకోవచ్చు అన్నది ఓ రూలు. దాన్ని బట్టే క్యాబినెట్ భేటీ నిర్వహించి తన పంతం నెగ్గించుకున్నారు chandrababu గారు. మళ్ళీ వచ్చేది మేమే, ఇప్పటికీ నేనే సీఎం, రిజల్ట్ తర్వాత కూడా నేనే సీఎం అంటూ tdp క్యాడర్లో ఓ స్థైర్యాన్ని అయితే నింపడానికి చంద్రబాబే స్వయంగా ప్రయత్నం చేశారు. కానీ ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం చంద్రబాబుకు దిమ్మ తిరిగే బొమ్మ కనిపించేలా చేసింది. కేవలం 23 సీట్లకే tdp పరిమితమైంది. ఆ ఎన్నికల్లో tdp ఓడిపోతుందని చంద్రబాబుకు కూడా ముందే తెలుసు. కానీ అంత ఘోరంగా అయితే tdp ఓడిపోతుందని chandrababu కూడా కలలో కూడా ఊహించలేకపోయారు. అయితే ఆ ఎన్నికల సమయంలో tdp క్యాడర్ను ఎన్నికల ఫలితాల వరకు కూడా బ్యాటిల్ గ్రౌండ్లోనే ఉంచేందుకు ఎన్ని అస్త్రాలనైతే chandrababu ప్రయోగించారో ఇప్పుడు అదే రీతిలో ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్ కూడా పనిచేస్తుంది. అయితే గత ఎన్నికల స్థాయిలో కాకపోయినా అడపాదడపా వైసీపీకి కౌంటర్ ఇచ్చేందుకైనా కొన్ని వార్తలను tdp క్యాంపు బయటకు వదులుతోంది. మేమే గెలవబోతున్నామన్న ధీమాను కలిగించే వార్తలను ప్రచారం చేయడంలో ycp కంటే మేము ఏమాత్రం తీసిపోమన్నట్టుగా tdp సోషల్ మీడియా క్యాంపు కూడా రెచ్చిపోతోంది. tdp క్యాంపు నుంచి కాస్త ఆలస్యంగా ఓ వార్త అయితే ప్రస్తుతం సర్క్యులేట్ అవుతుంది. అమరావతిలో ఒక్కసారిగా పెరిగిన భూముల రేట్లు, అమరావతి రాజధాని చుట్టూ భారీగా పెరిగిన రియల్ ఎస్టేట్, tdp అధికారులకు వస్తున్న వార్తల నేపథ్యంలో విజయవాడ, గుంటూరు నగరాల చుట్టుపక్కల భారీగా పెరిగిన భూముల రేట్లు అంటూ ఓ వార్త అయితే తెగ సర్క్యులేట్ అవుతుంది. tdp అధికారులకు వస్తే అమరావతి మాత్రమే ఏకైక రాజధానిగా ఉంటుందంటూ ప్రకటించిన సంగతి తెలుసు కదా. అమరావతి రాజధానిగా కావాలనుకున్న వాళ్ళంతా tdp అధికారంలోకి రావాలని బలంగా కోరుతున్నారు. సో దీన్ని బట్టి చూస్తే అధికారంలోకి వచ్చేది tdp అని తేలిపోతుంది కాబట్టి భూముల రేట్లు పెరిగాయని పరోక్షంగా tdp గెలుపును చెప్పబోతున్నారన్నమాట. అయితే ఇందులో నిజమెంత అన్నది మాత్రం ఆధారాలతో సహా రుజువు చేయలేము. ఎందుకంటే ల్యాండ్ రేట్స్, భూముల రేట్స్ వంటివన్నీ కూడా రియల్ ఎస్టేట్ లెక్కలన్నీ కూడా నోటి మాటల మీద జరుగుతుంటుంది. దీనికి వెబ్సైట్లు వంటివి ఏమీ ఉండవు కాబట్టి లైవ్లో రుజువు చేయలేము. అయితే ఒక్కటి మాత్రం నిజం, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏపీలో, అందులోనూ కృష్ణా గుంటూరు జిల్లాలో భూములు కొనాలన్నా అమ్మాలన్నా ఎన్నికల తర్వాతే చూసుకుందాం అనే ధోరణిలోనే అందరూ ఉన్నారు. కొనాలనుకునే వాళ్ళు మాత్రం ఎంతగా ట్రై చేస్తున్నా అమ్మేవాళ్ళు మాత్రం tdp అధికారులకు వస్తే రేటు కాస్త ఎక్కువ పలుకుతుంది కదా, ఈ 4 రోజులు ఆగుదాం అనే ధోరణితోనే ఉన్నారు. కాబట్టి ప్రస్తుతం ల్యాండ్ రేట్స్ అయితే స్తబ్దుగా పాత లెక్కల్లోనే ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి. tdp అధికారులకు వస్తే మాత్రం నిజంగానే ఇక్కడ భూముల ధరలకు రెక్కలు వచ్చేస్తాయి. సో దీన్ని బట్టి చూసుకుంటే tdp క్యాంప్ కూడా ఓ ఫేక్ వార్తని, ఓ గాలి వార్తని సోషల్ మీడియాలోకి వదిలిందని చెప్పవచ్చు. ఏదేమైనా ఏ పార్టీ అధికారులకు వస్తుందన్నది తేలాలంటే ఇంకా 5 రోజుల సమయం ఉంది. అప్పటిదాకా వచ్చే ఇలాంటి ప్రచారాలను సీరియస్గా తీసుకోకపోవటమే ఉత్తమం. సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలను నమ్మి నిజమే అని భ్రమపడి బెట్టింగ్లకు దిగితే కొంపలు కొల్లేరవటం గ్యారంటీ. సాధ్యమైనంత వరకు బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. మీ కుటుంబాన్ని నడ్డు రోడ్డు మీదకు తీసుకెళ్ళకండి. ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా సామాన్యులంతా రోజు కూడా కూలి పనులకు వెళ్లాల్సిందే. ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవాల్సిందే. ఎవరు బతుకు వాళ్ళు బతకాల్సిందే. సో ఏ వార్త అయినా సరే ఇలా చూసి అలా వదిలేస్తేనే బెటర్, లేదంటే మన కొంప కొల్లేరవటం గ్యారంటీ. ఇదంటే విశాఖలో రియాలిటీ ఏంటి, tdp వదిలిన వార్తలో నిజమెంత అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.